Hi friends, welcome back to another video. So ఈరోజు వీడియో ఏంటనేది మీకు ఆల్రెడీ అర్థమైపోయింది కదా, because మీరు నా తమ్ముళ్ళు చూస్తారు కదా, మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇంక ఈరోజు అయితే డాడీ ఇరుముడు అనమాట. ఇంకా మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంక ఇక్కడైతే డాడీ, మమ్మీ, అత్త, బాబు అండ్ నరేంద్ర అయితే కింద వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను ఆల్రెడీ కిందకు వచ్చి మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ కిందకైతే వస్తున్నాను అనమాట. అండ్ ఇవేంటా అనుకుంటున్నారా, వాటికి కావాలి కదా కొన్ని ఐటమ్స్ అయితే అవన్నమాట. ఫ్లేవర్స్, బియ్యం అండ్ పసుపు అండ్ పూలదండ అనమాట. ఇంక ఇక్కడైతే డాడీ దిష్టి అయితే తీసేస్తున్నాడు. ఇంక దిష్టి తీసాకైతే అస్సలు ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. అండ్ నా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే do like, share and subscribe. Subscribe అయితే మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కన్ఫర్మ్గా లైక్ చేసి అయితే చూసేయండి. ఇంకా మరలా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ఇక్కడైతే మమ్మీ డాడీకి పూలదండ అయితే వేసి వాటర్ అయితే పోస్తుందనమాట. అండ్ వాటర్ పోసాకైతే బియ్యం అయితే 3 టైమ్స్ వేయాలన్నమాట. ఇంకా సేమ్ ఏ మాల వేసుకున్నా ఈ ప్రాసెస్ అయితే కన్ఫర్మ్గా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా అక్క వాళ్ళు లేరా అని మాత్రం అడగండి, because వాళ్ళు ఫ్యూ డేస్ బ్యాకే వెళ్ళిపోయారనమాట. ఇంకా మళ్ళీ వస్తాం అయితే వాళ్ళకి కుదరలేదు, సో ఇంకా వాళ్ళు రాలేదనమాట. ఇంకా సేమ్ ఇదే ప్రాసెస్ మమ్మీ తర్వాత నేనైతే చేస్తున్నాను. కాకపోతే ఏంటంటే నేను బియ్యం బిందెలు అవన్నీ మోస్తాం ఫస్ట్ టైం అనమాట. అంటే నేను ఎక్కువ అలాంటివి మోయను, బట్ ఎలా మోస్తానా అనుకున్నాను. దేవుడి దయ వల్ల మంచిగా అయితే మోసాను అనమాట. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అక్క వాళ్ళు లేరు కాబట్టి ఇంక ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయాకైతే నేను వేశాక బాబు చేత కూడా వేపించాను. Because మా బాబు పుట్టాక ఫస్ట్ టైం మా డాడీ మాల వేసుకున్నారు కాబట్టి నేను వేశాక బాబు చేత కూడా బియ్యం అయితే వేపించాను అనమాట. దాని తర్వాత అయితే గుడికి అయితే వెళ్ళిపోయాము. నేను, మమ్మీ, డాడీ, నరేంద్ర అండ్ బాబు, మేము ఐదుగురం అయితే వెళ్ళామన్నమాట. ఇంకెవరు రాలేదు. అండ్ చాలాసేపటి తర్వాత మా మామయ్య వచ్చాడు. ఇంకా దాని తర్వాత అయితే గుడిలో అయితే కలుసుకుందాం పదండి. ఇంక ఇక్కడైతే ప్రాసెస్ జరిగిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే పిలుస్తున్నా ఇటు రాత, మా అబ్బాయి చేత నేను కూడా వేపిస్తాను, అసలుకే పుట్టాక ఫస్ట్ టైం కదా అని. మా డాడీ ఏంటంటే పసిపిల్లోడు కదా, ఎందుకు వాడిని ఇబ్బంది పడితే మన అయితే అంటున్నాడు అనమాట ఇక్కడ. సో అదే జరుగుతుంది అక్కడైతే. కాకపోతే ఏంటంటే నాకు అనిపించింది ఫస్ట్ టైం కదా వేపియాలి అని, ఇంకా అందుకే వాడిని ఇబ్బంది పెట్టకూడదు కదా, ఇంకా వన్ టైం అయితే వేపించాను అనమాట. ఇంకా దీని తర్వాత అయితే గుడిలో అయితే కలుసుకుందాం మనమైతే. ఇంక ఇక్కడైతే జర్నీ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా నిమ్మకాయలతో అయితే మా మమ్మీ తీసేసింది అనమాట. ఇక్కడ ఏంటంటే మా మమ్మీ కీస్ మర్చిపోయింది కాబట్టి ఏం చేస్తాము, కీస్ మర్చిపోయిందని చెప్పి మళ్ళీ నేనైతే పైకి వెళ్ళి వచ్చానమాట. పైకి వెళ్ళి కీస్ తీసుకోవాలి కదా, ఇంకే వెళ్తున్నాను పైకి అయితే. ఎవరు తిరుగుతారండి ఇంట్లో, చిన్నపిల్లల చేతే కదా ఎక్కువ పని చేపిస్తారు ఈ పిల్లలు, ఈ మమ్మీ డాడీ మొత్తం. ఇంకా మా అబ్బాయిని అయితే చక్కగా ఎత్తేసుకున్నాను అనమాట. ఎత్తుకొని గుడికి అయితే వెళ్ళిపోయాం. ఇదైతే మా ఇంటి దగ్గరలో ఉన్న శివాలయం అనమాట. పాత గుంటూరులో ఉన్న వాళ్ళకైతే కన్ఫామ్గా తెలుస్తుంది, because శివాలయం చాలా పాతకాలపుది, ఎప్పటి నుంచో ఉంది కాబట్టి చాలా పురాణాలు అవి కూడా ఉంటాయి. బట్ అవన్నీ బేసిక్గా మనకైతే తెలియదు. ఇంక ఇక్కడ నరేంద్ర అయితే డాడీ డ్యూటీ అయితే చేస్తున్నాడు అనమాట. ఇంక ఇక్కడైతే ఇరుముడు అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా ఆయన రాగానే చక్కగా అవన్నీ వేసి అయితే మంచిగా కూర్చోబెట్టాడు. ఇక్కడ మా మమ్మీ మా డాడీ ఇద్దరైతే కూర్చొని, ఇంకా అక్కడైతే మీకు తెలుసో లేదో అది ఏ మాల వేసుకున్నా కానీ ఆ కొబ్బరి దాంట్లో నెయ్యి అయితే, నూనె ఆర్ నెయ్యి, నెయ్యే అనుకుంటా, అదైతే వేస్తారనమాట. సో ఇంక ఇక్కడైతే పట్టుకున్నారు. నేను కూడా రమ్మన్నారు, నేను కూడా కూర్చున్నాను మా డాడీ పక్కన. కాకపోతే ఆ వీడియో ఏంటంటే స్ట్రైట్గా ఉందన్నమాట, ఇలా లేదు కాబట్టి నేనైతే పోస్ట్ చేయలేదు. నేను షార్ట్లో అయితే పోస్ట్ చేస్తాను, మీరు డెఫినెట్గా చూడండి. ఇంక ఇక్కడైతే ఇరుముడికి ఇంక ఫస్ట్ అయితే దుప్పటి అయితే వేశారనమాట. ఇంక ఇక్కడ ప్రాసెస్ అయితే జరుగుతుంది, అంతా వేస్తున్నారు. ఇంకా మీరే వినేయండి.
నమ శివాయ.
ఓం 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 పైకి లేప. ఓం నమ స్వామి, ఓం నమ శివాయ.
శివాయ. ఓం నమ శివాయ.
వెనక్కి కొంచెం మధ్య లోపల మధ్య కొంచెం లోపల మధ్య. ఓం నమ శివాయ.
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 ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
ఫోన్ ఏం లేదా?
ఓం నమ శివాయ. ఓం నమ
మేకప్ కూడా అవసరం గుడికి వచ్చేవాళ్ళు.
ఓం నమ శివాయ.
అదేదో రాసావు కదా.
పౌడర్.
శివాయ. ఓం నమ శివాయ.
నాకు తెలుసుగా.
నమ శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర.
పార్వతీపతి హర హర.
ఇంక ఇక్కడైతే ఇరుముడైతే అయిపోయిందనమాట. ఇంకా సో ఇప్పుడు పైకైతే లెగవాలి కాబట్టి ఒకళ్ళు సపోర్ట్ ఉండాలని మమ్మీ అయితే సపోర్టివ్ ఉందనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మనం ఎన్ని చేయాలనుకుంటే అన్నిసార్లు ప్రదక్షిణ అయితే చేయాలి. అది వన్ టైం అయినా, త్రీ టైమ్స్ అయినా, ఫైవ్ టైమ్స్ అయినా, 11 టైమ్స్ అయినా మన ఇష్టం అనమాట. ఇంక ఇక్కడైతే అదే చేస్తున్నాము. ఇంక ఇక్కడ అయితే డాడీ మమ్మీ ఇద్దరు అయితే వెళ్తున్నారు. మా చేతిలో అయితే బేబీ ఉన్నారు కాబట్టి మేమైతే స్లోగా అయితే నడుచుకుంటా వెళ్తున్నాము. ఇంకా నేను మా డాడీతో పాటు ఎవరెవరు వెళ్ళారనేది కూడా ఇక్కడే చూపిస్తా, చూసేయండి. ఈ ముగ్గురు స్వాములు అయితే మా డాడీతో కలిపి ముగ్గురు, వీళ్ళ ముగ్గురు అయితే కలిసి వెళ్తున్నారనమాట. మా మమ్మీ కూడా వెళ్ళింది శ్రీశైలం. సో ఆమె ఎక్స్పీరియన్స్ ఏంటా అనేది నేను ఒక షార్ట్లో మీకు పెడతాను, ఆమె చేతే మాట్లాడిస్తాను, మీరైతే చూసేయండి. అంతే. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే do like, share and subscribe to our channel. ఓం నమ శివాయ.